ఈరోజు NTR భరోసా పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు dr పొంగూరు నారాయణ గారు. dr పొంగూరు నారాయణ గారితో పాల్గొన్న నెల్లూరు నగర అధ్యక్షుడు మామిడాల మధు గారు, cluster incharge Srishakti cluster incharge, మహిళా శ్రీశక్తి క్లస్టర్ ఇన్ఛార్జ్ అరవ మంజుల గారు మరియు ఇతర కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. చిన్న పెద్దలకు ఒక ముఖ్య విన్నపం, మద్యం సేవించడం వలన జీవితాలు నాశనమైపోతాయి. నెంబర్ 2, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. వీటికి దూరంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. విన్నవారు నలుగురికి చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ చెప్తున్నాను, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.